పచ్చి కొబ్బరితో హెల్దీగా రోటీలా ఎలా ప్రిపేర్ చేసావు? చాలా సింపుల్ అండి. ఉదయం చేసినా సరే నైట్ వరకైనా సరే చాలా స్మూత్గా ఉంటాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. వినాయక నిమజ్జనానికి, వినాయక చవితికి అయితే మనమైతే టెంకాయలు అయితే కొట్టేస్తూ ఉంటాం కదండి. అవి ఎండాకాలం కాదు కదండి, బాగా ఆరడానికి కాబట్టి బూజు పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మనం స్వీట్లు అలాంటివి అయితే చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా రోటీలు అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్తీ కూడా. ఒక కప్ వరకు అయితే నేను ఇక్కడ ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను, ఒక ఉప్పు మాత్రమే తీసుకున్నానండి. మీరు రెండైనా తీసుకోవచ్చు, మీ క్వాంటిటీని బట్టి మీరు కొబ్బరిని అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ ఒక కొబ్బరికాయ, సగం కొబ్బరికాయనైతే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. వాటికి ఉన్న బ్రౌన్ పార్ట్ అయితే తీసేసుకున్నానండి. మీరైతే తురుముకోవాలనుకుంటే కూడా తురుముకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో ముందుగా కొబ్బరి ముక్కలనల్లా వేసేసుకొని పావు కప్పు దాకా నీళ్ళనైతే వేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. చూడండి, నేను ఈ విధంగా అయితే బ్రౌన్ పార్ట్ అయితే తీసేసానండి. ఇలా తీసేయడం వల్ల మనకైతే చాలా తెల్లగా అయితే వస్తుందండి, పువ్వులాగా అయితే ఉంటుంది మిక్సీ వేసిన తర్వాత కూడా. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు వాటర్ని అయితే వేసుకుని మిక్సీ మూత పెట్టేసుకొని చక్కగా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా మెత్తగా వేసుకోవడం వల్ల ఎక్కడ కూడా పలుకులు లేనట్టు చాలా స్మూత్గా రోటీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు అస్సలు కొద్ది కూడా పలుకు అయితే అస్సలు ఉండకూడదండి. ఈ మిశ్రమం వచ్చేసి చూడండి ఎంత స్మూత్గా అయితే మిక్సీ వేసుకోవాలో, మీకు ఎంత వీలైతే అంత స్మూత్గా అయితే మిక్సీ. ఇప్పుడు ప్యాన్ అయితే పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత మంట అయితే సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మనమైతే మిక్సీ వేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని అంతా మొత్తం ప్యాన్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్తో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్తో అయితే బియ్య పిండి అయితే వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు జొన్న పిండి కూడా వేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ టైం వీడియోలో జొన్న పిండితో కూడా ఎలా చేయాలో అయితే పోస్ట్ చేస్తాను. హెల్దీగా ఇంకా హెల్దీగా చేసుకోవచ్చండి. ముందుగా నేను ఇలా ట్రై చేశాను, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి, కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని ఏ కప్తో అయితే కొబ్బరి వేసుకున్నామో అదే కప్తో బియ్య పిండిని కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్ వరకు అయితే నీళ్ళని వేసుకోవాలి. ఈ క్వాంటిటీ అయితే ఈ రోటీలకు చక్కగా అయితే సరిపోతుంది. ఒక కప్ బియ్య పిండి, ఒక కప్ కొబ్బరి ముక్కలు, ఒక కప్ నీళ్ళండి. మిక్సీ జార్లో నేనైతే ఈ నీళ్ళను వేసి మిక్సీలో ఉన్న నీళ్ళనైతే డైరెక్ట్గా ఈ పిండిలేకైతే వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొబ్బరిలో ఒక కప్ దాకా నీళ్ళను వేసి బాగా మరిగించిన తర్వాత అయినా బియ్యం పిండి వేసుకోవచ్చు. నేనైతే ఎందుకు మరిగివ్వడం లేదంటే దానిలో ఉన్న పోషకాలు మొత్తం పోతాయని చెప్పేసి ఎక్కువగా నేనైతే కొబ్బరి పాలనైతే మరిగించుకోలేదండి. మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసుకోండి. చూడండి, ఎలా చేసినా కూడా ఏమీ కాదండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిగా నీళ్ళు ఎక్కువైనా సరే చాలా మెత్తగా అయితే అయిపోతుందండి. అలాంటప్పుడు కొద్దిగా బియ్యం పిండిని అయితే యాడ్ చేసినట్లయితే చక్కగా సరిపోతుందండి. ఒక కప్పు బియ్యం పిండికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతాయండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి ఒక కప్పు నీళ్ళు అయితే. ఇప్పుడు మంట సిమ్లో సిమ్లో అండ్ మీడియంలో ఉంచుకుంటూ చక్కగా ఒక ఐదారు నిమిషాల పాటు అయితే ఈ రవ్వను, ఈ బియ్యపు పిండిని ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా మెత్తగా కలుపుతూ అయితే ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు అయితే కలపాలండి. చాలా ఇంపార్టెంట్ అండి ఈ ఈ విషయం అయితే. చూడండి, మనకు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా రోటీలు చాలా స్మూత్గా రావాలంటే ఇలా మనం ఒక ఐదారు నిమిషాల సేపు అయితే వీడియోలో చూస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. అప్పుడే మనకు చేతితో తాకినట్లయితే మనకు పిండి చాలా అంటే చాలా అతుక్కుపోతుంది. ఇలా ఉడికించినట్లయితే దగ్గరగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఒక బండ పైన కానివ్వండి, ఏదైనా పీట పైన కానివ్వండి, ఇలా వేసి చేతికి ఆయిల్ లేదా పిండి వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా పిండిని అయితే కింద వేసుకుంటూ చిన్న చపాతీ ఎలా ఒత్తుకుంటామో అదే విధంగా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తేసుకున్న తర్వాత చిన్న బాక్స్ మూతలు అయితే ఉంటాయి కదండి, క్యారియర్ బాక్స్ మూతలు అయితే, ఆ క్యారియర్ బాక్స్ మూతతో ఈ విధంగా అన్నట్లయితే రౌండ్ షేప్ లాగా చాలా చక్కగా అయితే వస్తుందండి. మనం పిల్లలకు లంచ్ బాక్స్లో కానివ్వండి ఈ రోటీలను చేసి పెట్టామనుకోండి, మధ్యాహ్నం వరకు అయినా సరే మెత్తగా ఉంటాయి, రాత్రి వరకు అయినా సరే అంతే మెత్తగా ఉంటాయండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి. తింటే కూడా ఒక మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఒక్కసారి చేశారనుకోండి, మీరు కనీసం వారానికి ఒకసారి కొబ్బరి దొరికినప్పుడల్లా ఇలా చేయడానికైతే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఇలా చేస్తారండి. మీరు ఒకసారి రుచి చూసినట్లయితే పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. ఇలా కొత్త కొత్తగా చేసామనుకోండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి.
చూడండి, ఈ విధంగా కొద్దిగా మందంగా చేసినట్లయితే ఎక్కువగా పొంగవండి. అంత మందంగా కాదు, అంత పలసగా కాదు, మామూలుగా మీడియంగా చేసుకోండి. చాలా అంటే చాలా బాగా పొంగుతాయండి. చూడండి, నాకు ఎంత చక్కగా పొంగుతుందో మీ మీరే వీడియోలో అయితే చూడండి. చూడండి, చాలా చక్కగా పొంగుతూ అయితే చాలా బాగా రోటీలు అయితే వస్తాయండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి దొరికినప్పుడల్లా ఇలా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఎంత చక్కగా పొంగుతూ అయితే పూరీలాగా అయితే వస్తాయండి. అండ్ ఆయిల్ కూడా ఏమీ అవసరం లేదండి ఈ రెసిపీ ఈ రోటీలకు వచ్చేసి. మీకు నచ్చిన కర్రీతో అయినా సరే, చట్నీలతో అయినా సరే, ఎవరైనా సరే, పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారండి. అంత సూపర్ టేస్ట్తో ఉంటాయి. పచ్చి కొబ్బరితో చేసినవి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ హెల్దీ కూడా, పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా హెల్దీ అండి. మీరు ఒకసారి ఇలా పచ్చి కొబ్బరితో ఇలా ట్రై చేయండి. నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే మాకు అంత బాగా నచ్చాయి కాబట్టి, మేము మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తిన్నారు కాబట్టి పిల్లలైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా చాలా బాగా నచ్చుతాయండి. ఇంకా ఎక్కువ చెప్పినట్లయితే సో చెప్పినట్లు ఉంటుంది కాబట్టి నేను ఇంకా వీటి గురించి చెప్పడం అయితే మానేస్తానండి. మీరైతే కంపల్సరీ ఇలా చేసుకోండి. అందరూ కూడా లేడీసే చూస్తున్నారండి నా వీడియోస్ని అయితే, ఒక్కరు కూడా లైక్ చేయడం లేదండి. ఇలా కొత్త కొత్త రెసిపీ చేసినప్పుడు మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ పదహైదు వందల మంది అండి. వాళ్ళల్లో కనీసం ఒక యాభై మంది అన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది మీరు లైక్ చేయడం వల్ల. ఇంకా కొత్త కొత్త వీడియోస్ని కనుక్కొని నేనైతే మీకోసం పోస్ట్ చేస్తానండి. చూడండి, ఎంత మెత్తగా ఉంటాయంటే అంత మెత్తగా ఉంటాయండి రోటీలు. అలానే చాలా స్వీట్గా కూడా ఉంటాయండి. కొద్దిగా ఉప్పు వేసుకొని చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఇక నేను సాల్ట్ వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకని చెప్పేసి వీడియో ఇంకా అయిపోతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ సాల్ట్ వేసిన విషయం కూడా నేను ఇప్పుడైతే చెప్పేస్తా ఉన్నాను.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేసిన వారికి ప్రతి ఒక్కరికి లైక్ చేసిన వారికి.
చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి రోటీలు అయితే. ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. Thank you for watching.